Paa Paa T V.
ముందు ఎపిసోడ్లో మీరు చూశారు, ముందు ఉండే ఒక గదిలో చాలా పొగ వస్తూ ఉంటుంది. అప్పుడు తర్వాత మ్యాగీ, రంజిత్ మరియు మాలతి ఎగరడం మొదలు పెడతారు మరియు పైన గోడకి తగులుతారు. ఇప్పుడు చూడండి ముందు జరిగేది.
ఇదేంటి దీని ఆపు?
నేను గాలిలో ఉన్నాను, నాకేం కనిపించడం లేదు.
దేవుడా, నేను ఎక్కడున్నాను?
మ్యాగీ వెళ్ళి అక్కడ ఇక్కడ తగులుతూ ఉంటాడు.
కంగారు పడకు, కొద్ది సమయంలో సరైపోతుంది.
కొద్ది సమయం తరువాత అందరూ మామూలుగా అయిపోతారు.
నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి, ప్లీజ్ వెళ్ళనివ్వండి.
ఇప్పుడు నా అదుపులో ఉన్నావు మ్యాగీ.
అందరూ నవ్వుతూ ఉంటారు. ఆ గదిలో మధ్యలో ఒక హోమం ఉంటుంది మరియు అక్కడ చెట్ల కర్రలు ఉంటాయి మరియు ఆ బూడిదలో ఒక వస్తువు పెట్టి ఉంటుంది. పక్కననే కొన్ని వస్తువులతో పాటు పుస్తకాలు మరియు కొన్ని రుద్రాక్షమాలలు ఉంటాయి మరియు ఒక పెద్ద గుండ్రపు అద్దం ఉంటుంది. ఆ హోమం దగ్గరనే కొన్ని కొన్ని పరుపులు వేసి ఉంటాయి మరియు ఒకవైపు కొన్ని కర్రలు వేసి ఉంటాయి. అక్కడ ఒక సాధ్వి కూర్చొని ఉంటుంది.
రంజిత్, ఇక్కడ కూర్చో.
ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాల్తీ మరియు మ్యాగీ వెళ్ళి బయట కూర్చోండి.
ఇద్దరూ లేచి వెళ్ళిపోతారు మరియు గదిలో సాధ్వి మరియు రంజిత్ ఉంటారు.
చూడు రంజిత్, ప్రకృతి రహస్యం మరియు శక్తితో నిండి ఉంటుంది. వీటిలో ఈరోజు నీకు ఒక విషయాన్ని చూపిస్తాను, కానీ నువ్వు దానివల్ల ధైర్యాన్ని పెంచుకోవాలి.
నేను నీ మాట వినడానికి సిద్ధంగా ఉన్నాను.
నీకు ఏమైనా కల కనిపిస్తుందా ఏంటి?
ఆ సాధ్వి గారు,
నువ్వు చాలా తెలివిమంతుడివి, వెనక వెనక వెళ్ళావుగా.
మెల్లిమెల్లిగా తలని పైకి కిందికి అంటూ ఉంటారు. కాని రంజిత్కి అసలు అర్థం కానే కాదు.
నువ్వు నీ కలలో వచ్చే అమ్మాయిని తప్పకుండా చూడగలవు, కానీ నువ్వు దానికోసం ఒక పనిని చెయ్యాలి. దానివల్ల నీ ప్రాణం కూడా పోవచ్చు. ఒకవేళ నువ్వు సఫలవంతుడివైతే అప్పుడు నువ్వు కలని పొందడానికి యోగ్యుడివవుతావు. అప్పుడు నువ్వు వేరే నగరానికి వెళ్ళవలసి వస్తుంది. నీకు కలలో వచ్చిన అమ్మాయి వస్తువు ఆమె గదిలో ఉన్న అల్మారీలో ఆ వస్తువుని నువ్వు తీసుకుని రావాలి.
ఏంటి నాకు తప్పకుండా దొరుకుతుందా?
ఆ నువ్వు సగం వస్తువు సాయంతో అక్కడికి వెళ్ళగలవు. ఎందుకంటే ఆ రెండు వస్తువులు కలవడంతోనే నా శక్తులు పనిచేస్తాయి.
నాకు మీరు చెప్పండి ఎలా తెలుసుకోవాలో.
ప్రయాణమనే గది నుంచి బయటికి వచ్చి పశ్చిమ దిశ నుంచి నువ్వు యాభై కిలోమీటర్లు వెళ్ళాలి. అప్పుడు ఆ నగరం వస్తుంది. మరియు అక్కడ ఉన్న దన్సిన్ యొక్క రాజ్యంలో నువ్వు ఆ వస్తువుని తీసుకురావాలి.
రాజు దగ్గరికి ఎందుకు? రాజు కుమార్తెనా ఏంటి?
ఆ రంజిత్, ఆమె ఒక రాజకుమారి.
సరే, నేను వెళ్తాను.
రంజిత్ మాలతీని మరియు మ్యాగీని రావడానికి అనుమతిస్తాడు. కాని మాలతి వెళ్ళలేకపోతుంది.
మాల్తీని నువ్వు దారిలో తీసుకుని వెళ్ళాలి. అప్పటి వరకు ఇక్కడనే వదిలి వెళ్ళు.
నేను త్వరగానే తీసుకొని వస్తాను. ఆ ఇల్లుకి చాలా దూరంగా ఉన్నాము. గుర్తుపెట్టుకో, తప్పకుండా మనందరం కలిసి వెళ్దాం.
రంజిత్ మరియు మ్యాగీ సాధ్వి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు మరియు సాధ్వి చెప్పిన దారిలో వెళుతూ ఉంటారు. ఏడు రోజుల తర్వాత ధన్వాద్ నగరం చేరుకోగానే రంజిత్ మరియు మ్యాగీ ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అప్పుడు దారిలో వెళ్లే ఒక అతన్ని మ్యాగీ పిలిచి ఇలా అంటాడు.
అన్నయ్య, రాజా ధన్ సింగ్ యొక్క ఇల్లు ఎక్కడా?
మెహల్ ఒకటే ఉంది. ఏంటి, నీకు మెహల్ కనిపించలేదా?
మేల్ కనిపించింది కానీ నువ్వే కనిపించలేదు.
వీడికేమైనా పిచ్చా?
మ్యాగీ ముందే మెహలుంది, కానీ చాలా దూరంగా ఉంది. మనం అక్కడ వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది.
పద అక్క, త్వరగా వెళ్దాము.
రంజిత్ మరియు మ్యాగీ వెళుతూ ఉంటారు. ఊరిలో ఒక మందిరం ఉంటుంది. ఆ మందిరంలో పూజలు భజనలు జరుగుతూ ఉంటాయి. రంజిత్ మరియు మ్యాగీ కూడా అక్కడే ఆగిపోతారు. వెనుకవైపు చాలా చీకటిగా ఉంటుంది మరియు అక్కడే ఒక బావి ఉంటుంది. దానిలో నుండి అరుపులు వస్తూ ఉంటాయి. నా బాబు, నా బాబు! భజన ఆగిపోతుంది మరియు అందరి దృష్టి అక్కడ పడుతుంది.
పద అక్క, చూద్దాము ఏంటిదో అని.
రంజిత్ మరియు మ్యాగీ అక్కడికి వెళ్లి చూడగానే ఆ మందిరం దగ్గర ఉన్న ఆ బావిలో ఒక పిల్లవాడు పడిపోయి ఉంటాడు మరియు అందరూ కాపాడడానికి చాలా ప్రయత్నిస్తారు.
పరిగెత్తి తాడు తీసుకురండి.
త్వరగా ఏదో ఒకటి చెయ్యండి.
అప్పుడే ఊరు వాళ్ళు ఒక మంటకర్రని తీసుకుని వస్తారు. అప్పుడు చూడగానే ఆ పిల్లవాడు మధ్యలోనే ఒక స్థలం దగ్గర నిలబడి ఉంటాడు.
ఇప్పుడు దేవుడిపై నమ్మకం పెట్టుకోవాలి. ఇప్పుడు నీ కుమారుడు తప్పకుండా నీ దగ్గరికి చేరుతాడు.
రంజిత్ తాడుని బావిలో వేస్తాడు. కాని పిల్లవాడు ఆ తాడుని పట్టుకోలేకపోతాడు.
పిల్లాడు భయపడుతున్నాడు, అతను పైకి రాలేడు. ఎవరైనా కిందికి వెళ్ళాలి.
దయచేసి నా బాబును కాపాడండి, నేను మీకు మొక్కుతాను.
ఒకవైపు తాడుని పట్టుకోండి, నేను ఒకవైపు తాడుని కట్టుకుంటాను. ఎప్పుడైతే సైగ చేస్తానో అప్పుడు మీరు పైకి లాగాలి. నేను మరియు పిల్లాడు సురక్షితంగా వస్తాము.
అప్పుడు రంజిత్ ఆ తాడుని స్వయంగా కట్టుకుని కిందికి దిగుతూ ఉంటాడు.
పిల్లోడా, నేను నిన్ను కాపాడడానికి వస్తున్నాను. నేను నిన్ను పైకి తీసుకెళ్తాను. నువ్వు మీ అమ్మతో తిరిగి ఇప్పుడు వెళ్తావు పిల్లాడా, నువ్వు భయపడకు.
ప్లీజ్ నన్ను కాపాడు, నేను పైకి రావాలి.
వస్తున్నా వస్తున్నాను.
రంజిత్ కిందికి వెళ్ళి ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుంటాడు. ఊరివాళ్లు మరియు మ్యాగీ అతన్ని పైకి లాగుతారు. మీకు చాలా చాలా కృతజ్ఞతలు, మీరు మా బాబును కాపాడారు. దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ చూస్తాడు, మీరు ఎప్పుడూ బాగుంటారు.
కాని అప్పుడే వేరే చోట ఊరివాళ్లందరూ గుంటనక్క వెనక పరిగెడుతూ ఉంటారు. అందరి చేతిలో మంటకర్రలు ఉంటాయి. అందరూ అరుస్తూ ఉంటారు, పట్టుకోండి పట్టుకోండి అని.
ఇప్పుడే మాపదొస్తుంది అక్క.
రంజిత్ పరిగెత్తి చూడగానే ఆ గుంటనక్క నోట్లో పిల్లవాడు ఉంటాడు. నోట్లో అది గట్టిగా నొక్కి పరిగెడుతూ ఉంటుంది. మ్యాగీ మరియు రంజిత్ కూడా ఆ ఊరి వాళ్లతో కలిసి పరిగెడుతూ ఉంటారు.
పట్టుకోండి పట్టుకోండి, అరే గుంటనక్క నాకన్నా వేగంగా వెళ్తుంది.
చాలా వేగంగా ఆ గుంటనక్క పరిగెడుతూ ఒక బౌండరీని దాటుతుంది. అందరూ ఊరివాళ్లతో కలిసి ఊరి బౌండరీ చివర ఎదురు చూస్తూ ఉంటారు. ఊరి వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటారు.
ఈరోజు మళ్ళీ ఎప్పుడు మా కొడుకులు చేతులారా పోతున్నారు. భగవంతుడా, ఇలా ఎప్పటి వరకు నడుస్తుంది? ఎన్ని రోజుల గుంటనక్క పిల్లల్ని వచ్చి తిని వెళ్ళిపోతుంది. ఇంకెన్ని రోజులు చెప్పు, ఇంకెన్ని రోజులు పిల్లలు లేకుండా మేము జీవితాన్ని గడుపుతున్నాము. భగవంతుడా,
ఈ భూమిపై పాపం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు తప్పకుండా భగవంతుడు ఎవరినైనా పంపిస్తాడు.
మాకు ఎవరి సాయం అస్సలు లేదు. మాకు చాలా కష్టాలు అలానే ఉన్నాయి.
ఎవరైనా చెప్తారా ఈ ఊరిలో ఏమవుతుందో అని?
ఒక గుంటనక్క చాలా సంవత్సరాల నుంచి ఊరిలో ఉండే ప్రతి పిల్లల్ని అడవిలోకి తీసుకువెళ్తుంది. మరి అక్కడ పిల్లలు అస్సలు దొరకరు. ఈ సమస్య నుండి మేము ఎప్పుడూ బయటపడలేకపోతున్నాము.
అయితే మీరు వెనక ఎందుకు వెళ్ళలేదు?
చనిపోతారు, అందరూ చనిపోతారు.
ఇది భయంకరమైన అడవి. దీంట్లో మేము పొలము దున్నము. ఇక్కడికి ఎవరైనా వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళడానికి లేదు. నేను వెళ్తాను ఇందులో.
అందరూ ఊరు వాళ్ళు రంజిత్ని వద్దు అని అంటారు. ఇప్పుడు చాలా చీకటి అయింది. ఒకవేళ నువ్వు వెళితే తిరిగి బ్రతికి రావు. అప్పుడు మొత్తం మా మీదనే పడుతుంది. మేము నిన్ను అలా చేయనివ్వము. రంజిత్ పరిగెడుతూ ఆ అడవి దగ్గర వెళ్ళి నిలబడతాడు. మరియు ఊరు వాళ్ళందరూ అరుస్తూ ఉంటారు, తిరిగిరా తిరిగిరా అని. కథ నడుస్తూ ఉంటుంది.